మారుమూల పల్లెల్లోని ప్రజలకు మెరుగైన వైద్యం అంది అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్, ఆర్యవైశ్య సంఘం, ఆర్వీఎం హాస్పిటల్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్వీఎం వైద్యులు, లయన్స్ క్లబ్ బాధ్యులు మాట్లాడారు. చాలా మంది చిన్న చిన్న సమస్యలతో బాధపడుతూ వైద్యం చేయించుకోకుండా సమస్యను పెద్దగా చేసుకుంటున్నారన్నారు. సమస్య చిన్నగా ఉన్నప్పుడే వైద్యులను సంప్రదిస్తే దానికి తగిన పరిష్కారం లభిస్తుందన్నారు. సమస్య ముదిరితే ఆరోగ్యపరంగా, ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుందన్నారు. దుబ్బాకలో దాదాపు 200 మందికి వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇచ్చామని, ఏమైనా పరీక్షలు అనివార్యమైతే నేరుగా ఆర్వీఎం హాస్పిటల్కు వచ్చి పరీక్షలు చేయించుకోవాలని సూచించామన్నారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు జోజీ, దుబ్బాక బాధ్యులు చింతరాజు, దుబ్బాక సిఐ శ్రీనివాస్, ఎస్ఐ గంగరాజు, ఆర్వీఎం వైద్యులు doctor Apoorva, doctor Ruthvik, Rahul, doctor Pawan Kalyan, Sushma Chaitanya, Santosh, Rajasekhar పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు లయన్ జోజీ, సిద్దిపేట క్లబ్ ప్రెసిడెంట్ని. ఈరోజు దుబ్బాకలో ఆర్యవైశ్య సంఘము తరపున మరియు ఆర్విఎం హాస్పిటల్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఫ్రీ క్యాంప్ అనేది జరుపుతున్నాము. దీనికి ముఖ్య కారకులు ఈ దుబ్బాక ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, కార్యదర్శి మరియు ప్రతి ముఖ్యమైన సభ్యులందరూ కలిసి సహకారంతో గ్రామీణ ప్రాంతంలో మెరుగైన వైద్య సేవలు అందించేదానికి ఆర్వీఎం వారితోటి ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపులో ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు వారు క్షుణ్ణంగా పరిశీలించి వారికి సలహాలు ఇస్తున్నారు. ఆ సలహాలను అనుసరించి వారికి మందులు అవసరమైతే ఇక్కడ ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. లేదన్నట్లయితే ఇక్కడ ఉన్న మార్కెటింగ్ మేనేజర్స్ వారి ఆధ్వర్యంలో వారిని రేపటి రోజు నుంచి వారి పేషెంట్స్ యొక్క వీలును చూసుకొని ఆర్వీఎం హాస్పిటల్కి వచ్చినట్లయితే వారికి తగిన రీతిలో ఉచితంగా శస్త్రచికిత్సలు అనేటివి జరుగుతూ వారిని నయమయ్యే వరకు కంటిన్యూగా వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఉంటారు.
దుబ్బాక గ్రామంలో ఆర్వీఎం ఆర్యవైశ్య ఇంకా లయన్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో అన్ని రకాల వ్యాధులు కలిగిన పేషెంట్స్ వచ్చి చూపించుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ వాళ్ళకి ఏమన్నా ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ అట్లాంటివి కావాలంటే ఆర్వీఎం హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నాం.